ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్న ఈ ఇల్లు అష్టలక్ష్మి నగర్లో ఉంటుంది. ఈ అష్టలక్ష్మి నగర్ లేఅవుట్ వెంగళరావు నగర్ కొత్త శివాలయం దగ్గర, కొత్త శివాలయం కాడి నుంచి కొంచెం ముందుకు వస్తే సాయిబాబా టెంపుల్ ఉంటుంది. సాయిబాబా టెంపుల్ వెనుక వైపు ఇది అష్టలక్ష్మి నగర్. అలాగే దీన్ని కావ్య కృష్ణారెడ్డి గారి లేఅవుట్ కూడా అంటారు. కావ్య కృష్ణారెడ్డి గారి లేఅవుట్ దీన్ని అష్టలక్ష్మి అంటారు. రాఘవేంద్ర ఎస్టేట్ అని కూడా అంటారు. ఇది మనకి సాయిబాబా టెంపుల్ పక్కనే ఉంటుంది ఈ ఇల్లు. ఇదైతే పడమర ఫేసింగ్తో వస్తుంది. మొత్తం ముప్పై అంకణాలు. మీకు ఇల్లు మొత్తం క్లియర్గా మూడు ఫ్లోర్లు ఉంది. మూడు ఫ్లోర్లు మొత్తం చూపిస్తాను, డీటెయిల్గా అన్ని వివరాలు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ప్రైస్ కూడా చెప్తాను. మీరు మొత్తం చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాల్కి మా నంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మొత్తం ఇది ముప్పై అంకణాలు అని చెప్పాను కదా. ముప్పై అంకణాల్లో దీని కన్స్ట్రక్షన్ వచ్చి ఇరవై మూడు అంకణాలు ఒక ఫ్లోరు, మళ్ళీ ఇరవై మూడు అంకణాలు ఒక ఫ్లోరు, అప్పుడు నలభై ఆరు అంకణాలు, పైన పద్నాలుగు అంకణాలు పెంట్ హౌస్, మొత్తం అరవై అంకణాలు కన్స్ట్రక్షను. కింద అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, రెండో ఫ్లోర్లో అయితే సింగిల్ సింగిల్ రెండు రెండు ఇచ్చి రెండు పోర్షన్లు ఇచ్చారు. సింగిల్ బెడ్రూమ్ సింగిల్ బెడ్రూమ్ రెండు పోర్షన్లు ఇచ్చారు. ఇది మొత్తం మీకు చూపిస్తాను. ఇదైతే కిందది, ఇది కింద ఫ్లోరు, గ్రౌండ్ ఫ్లోరు. ఇది రెండు బెడ్రూములు. రెండు బెడ్రూములకు వచ్చి రెండింటికి అటాచ్డ్ వాష్రూమ్లు ఉన్నాయి. అలాగే బయట కామన్ బాత్రూమ్ ఉంది. చూడండి, మొత్తం వర్క్ అయితే చేస్తున్నారు. సీలింగ్ చేస్తున్నారు, కబోర్డ్ చేస్తున్నారు, టోటల్ వర్క్ అయితే చేస్తున్నారు. కింద కూడా ఈ వర్క్ అంతా వాళ్ళు సొంతంగా చేయించుకున్నారంట, బిల్డర్ చేసింది కాదు ఇది. వాళ్ళు బిల్డర్ ఓన్లీ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తే లోపల వర్క్ అంతా వీళ్ళే చేసుకున్నామని చెప్పారు. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో కట్టారు. ఇప్పుడు ఒక three three years three and half years అయింది. అంటే టోటల్గా వాళ్ళు ఇరవై మూడు ఇరవై ఒకటి మిడిల్లో తీసుకున్నారంట. ఇరవై రెండు వాళ్ళు జాయినింగ్ అవ్వారు. ఇప్పుడు ఇప్పటికి వాళ్ళు ఇప్పుడు నంద్యాలలో సెటిల్ అవటం వల్ల ఇప్పుడు ఇల్లు అయితే సేల్కి అయితే పెట్టారు. చూడండి, మొత్తం ఇల్లు అయితే కింద ప్లానింగ్ అయితే బాగుంది. రెండు డబుల్ బెడ్రూమ్లు, దేవుడి రూమ్ సపరేట్గా ఇచ్చారు. దేవుడి రూమ్ మనకి ఈశాన్య మూలలో దేవుడి రూమ్ దేవుడి రూమ్ అయితే సపరేట్గా ఇచ్చారు. వర్క్ అయితే కంప్లీట్గా చేస్తున్నారు. కొంచెం మైనర్ చిన్న చిన్న రిపేర్లు మైనర్లు అయితే ఉన్నాయి. ఇది మనకి కిచెను వర్క్ ప్రతి దాంట్లో కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ మొత్తం సీలింగ్ కబోర్డ్స్ అన్ని వర్క్ అయితే కంప్లీట్గా అయిపోయి ఉన్నవి. ఇంకేదైనా చిన్న చిన్న మైనర్ రిపేర్లు అయితే మనం చేసుకొని జాయిన్ అవ్వచ్చు. ఇల్లు అయితే వాళ్ళు కొంచెం అర్జెంట్ సేలు, కొంచెం తక్కువగానే చెప్పారు. ఆ ఏరియాలో మనకి థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నవి. అలాగే ఇప్పుడు కొత్తగా మనకి బైపాస్ కూడా శాంక్షన్ అయ్యి ఉందని ఈ మధ్య రోజు అటు కొలతలు కూడా వేస్తున్నారు. బైపాస్ కూడా రావచ్చు అని టాక్ అయితే ఉంది ఆ ఏరియాలో.
మనకి ఇది ముప్పై అంకణాల సైట్ కాబట్టి ఇంటి చుట్టూ తిరిగేంత స్థలం కూడా చాలా వదిలిపెట్టారు. కార్ పార్కింగ్ కూడా పెద్ద కార్ పార్కింగ్ ఉంది. మీకు రెండు కార్లైనా పెట్టుకోవచ్చు. చూడండి, ఇది కార్ పార్కింగ్. ఇది మొత్తం కార్ పార్కింగేను, రెండు కార్లైనా పెట్టుకోవచ్చు. అలాగే పైన ఫ్లోర్లో రెండు పోర్షన్లు విడివిడిగా ఉన్నాయి సింగిల్ బెడ్రూమ్తో. రెండు పోర్షన్లకి రెండు వంటగదులు అయితే ఇచ్చారు. మీకు కొంచెం పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను అవి అవి కూడా చూపిస్తాను. చూడండి, రెండు కార్లు పెట్టుకోవచ్చు. మనకి స్పేస్ అయితే బాగానే ఉంది. ఇది కన్స్ట్రక్షన్ కూడా చాలా ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఏం కాదు, ఒక త్రీ ఇయర్స్ కన్స్ట్రక్షన్. వర్క్ ఏంటంటే వాళ్ళు సొంతంగా చేయించుకున్నారు కాబట్టి కొంచెం వర్క్ నీట్గానే చేయించుకున్నారు. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్, ఇది గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా ఇది ఫస్ట్ ఫ్లోర్. దీంట్లో అయితే మనకి బెడ్రూమ్లు సింగిల్ బెడ్రూమ్లు ఇచ్చారు, రెండు విడివిడిగా ఇచ్చారు, ఒకటి ముందు ఒకటి వెనుక వైపు. ఇవి పైన రెండు పోర్షన్లు వాళ్ళు రెంట్ పర్పస్. పైన పెంట్ హౌస్ కూడా రెంట్ పర్పస్గానే వేశారు, దానికి కూడా కిచెన్ అయితే ఇచ్చారు. అది సింగిల్ బెడ్రూమ్ పైన కా కొంచెం స్లా ముందు వైపు అయితే గ్యాప్ అయితే వదిలిపెట్టుకున్నారు. మీకు పైకి వెళ్ళినప్పుడు కూడా అది కూడా చూపిస్తాను. ఇవి ఇవి ఏంటంటే ఎవరైనా తీసుకున్న వాళ్ళు కింద మనం ఉండి పైన మూడు పోర్షన్లు రెంట్కి ఇచ్చుకోవటం, లేదంటే టోటల్గా తీసుకొని టోటల్గా ఇల్లు మొత్తం రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు. మొత్తం రెంట్ అయితే కొంచెం అటు ఇటుగా ఒక పదిహేను వే ఒక ఇరవై వేలు దాకా వస్తాయి, పదిహేను వేల నుంచి ఇరవై వేలు దాకా. ఎందుకంటే ఆ ఏరియా కొంచెం తక్కువే ఉంటుంది కాబట్టి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. ఫ్యూచర్లో మనకి ఇంకా చాలా చాలా మంచిగా రావచ్చు రెంట్స్. ఇప్పుడైతే కొంచెం తక్కువే ఉంది కాబట్టి మన తక్కువలో తక్కువ ఇరవై వేలు దాకా రావచ్చు. ఎందుకంటే పైన మూడికి కలిపి ఒక పన్నెండు వేలు, కింద కలిపి కింద దానికి ఒక ఎనిమిది వేలు, మొత్తం ఒక ఇరవై వేలు దాకా రావచ్చు. ఫ్యూచర్లో అయితే ఇంకా చాలా మంచిగా రెంట్లు అయితే వస్తాయి. ఆ రోడ్డు కానీ పడిందంటే ఆ దానికి ఫుల్ డిమాండ్ ఉంటుంది ఆ ఏరియా. ఇప్పుడు ఇప్పుడున్న రేట్ల ప్రకారం అయితే అతను వాళ్ళు కరెక్ట్గానే చెప్పారు. వాళ్ళ కొంచెం అర్జెంట్ సేల్ అమ్మేసుకోవటానికి వాళ్ళైతే అది ఎనభై ఐదు లక్షలు చెప్పారు. ఇంకా నో బార్గెనింగ్, వాళ్ళు ఫిక్స్డ్ రేటే చెప్పారండి. ఒకే ఒకే రేటు చెప్పారు, ఇంకా బార్గెనింగ్ లేదండి. మేము ఒకే రేట్ చెప్పేస్తున్నాం, ఎనభై ఐదు లక్షలు మొత్తం ఇచ్చేస్తామని. ముప్పై అంకణాల స్థలము, అరవై అంకణాల కన్స్ట్రక్షను, మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మా నంబర్కి కాల్ చేయండి, మేము డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. రేట్ అయితే ఇంకా అది ఫైనల్ రేటు, ఇంకా కొంచెం అటు ఇటుగా ఏం రాదు. మళ్ళీ కొంతమంది ఏమంటున్నారు, మేము వీడియోలు చేసిన తర్వాత రేట్లు అవి చూడకుండా మళ్ళీ అడుగుతున్నారు మమ్మల్ని. సారీ అండి, ఎందుకంటే మేము ఒకసారి దాంట్లో రేట్ చెప్పామంటే బార్గెనింగ్ ఉండేది ఉందని చెప్తాము, కానీ స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. మేము డెబ్బై లక్షలు చెప్తే కొంతమంది యాభై లక్షలకు వస్తుందా, నలభై ఐదు లక్షలకు వస్తుందా అని అడుగుతున్నారు. అట్లా ఏం చెప్పమండి, ఎందుకంటే మేము చాలా జెన్యున్గా చెప్తాము. ఏ ఏ హౌస్కైనా సరే మేము ఓనర్తో అన్నీ మాట్లాడి ఆ ఏరియాలో ఉన్న స్థలం రేట్ ఎంత ఉంది, కన్స్ట్రక్షన్ వాల్యూ ఎంత ఉంది, అది దా దాని కన్స్ట్రక్షన్ ఎలా చేస్తున్నారు, మేము కూడా కొన్ని లెక్కలు వేసుకొని అప్పుడు ఓనర్తో మాట్లాడి చర్చించి తర్వాతే చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఒకవేళ అది కోటి రూపాయలు చెప్పినా కూడా ఈ రేట్ ఇక్కడ పోదండి, మేము ఈ రేటే చెప్తాము, ఈ రేట్ అయితేనే చేస్తాము వీడియో అని చెప్తాము. ఎందుకంటే ఉన్న రేట్లే చెప్తాము, మేము జెన్యున్గానే చెప్తాము. మధ్యలో మేము ఎలాంటి మార్జిన్లు పెట్టుకోము, ఏదన్నా డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టే మాట్లాడిస్తాము. మేము జెన్యున్గానే చేస్తాము. అక్కడ ఉన్న రేట్ల ప్రకారం చెప్తాము, లేదంటే ఓనర్ చెప్పిన ప్రకారం అన్ని ఎక్కువ మాకు నచ్చకుంటే మేము వచ్చేస్తాము, ఆ రేటు పోదు సార్ ఎందుకు అనవసరం చేయటం అని. ఇదైతే చాలా చాలా జెన్యున్గా చేస్తామండి. మీరు ఒక్కసారి గమనించుకోండి. ఎందుకంటే మేము రేటు పెట్టి మేము రేటు చెప్పిన తర్వాత మళ్ళీ బార్గెనింగ్లు ఉంటాయి, చాలా తక్కువ అంటే ఉండొచ్చు, బార్గెనింగ్ ఉండదని అనట అన అనట్లేదు కానీ కానీ మరీ అంత బార్గెనింగ్లు కాదు. మేము డెబ్బై లక్షలు చెబితే యాభై లక్షలకు వస్తుంది, అరవై లక్షలకు వస్తుంది అంటే కష్టం అండి. ఎందుకంటే ఏదైనా స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది, ఒక లక్ష అటు ఇటును. ఇది మాత్రం గమనించగలరు దయచేసి. చాలామంది అట్లా అడుగున్నారు కాబట్టి ఇది చెప్పాను. ఇది మేమైతే స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది, దయచేసి అదొకటి గమనించండి. మేము ఏది చేసినా కూడా జెన్యున్గా చేస్తాము, మేము మార్జిన్లు పెట్టాము, డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. అలాగే మీకు కావలి టౌన్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ఓపెన్ ఫ్లాట్స్ కానీ, మీకు ఇంకేదన్నా ల్యాండ్స్ కానీ కొనాలని ఎవరైనా అనుకున్న వాళ్ళు కానీ, అమ్మాలి అనుకున్న వాళ్ళు కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి, మేము వస్తాము. మీది అమ్మేదైతే మేము దాని వీడియోలు ఫోటోలు అన్నీ తీసి ఇట్లా మా ఛానల్లో ప్రమోషన్ చేస్తాం ఫ్రీగానే. అలాగే మీకు కొనాలి అనుకున్న వాళ్ళు ఉంటే మీ బడ్జెట్ మాకు చెప్పారంటే, మీ ఏరియా మాకు చెప్పారంటే, మీ బడ్జెట్లో మీకు నచ్చిన ఏరియాలో ఎక్కడైతే వస్తుందో ఆ ఏరియాలో ఉన్న రేట్లన్నీ చెప్పడం జరుగుతుంది. మీకు మంచి ఫ్లాటే తీసిస్తాము, డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ ఉండేవి. అలాగే ఈ హౌస్కి కూడా క్లియర్ డాక్యుమెంటేషన్ అండి, లోన్ కూడా వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మేము ఒకసారి ఇల్లు చూపిస్తాము. ఇల్లు చూసిన తర్వాత మీరు ఫైనలైజ్ చేద్దరు. మీకు ఇల్లు నచ్చితేనే. డాక్యుమెంట్స్ అయితే చాలా క్లియర్ డాక్యుమెంట్స్, లోన్ కూడా ఏం లేదు, వాళ్ళు మొత్తం అమౌంట్ పెట్టే తీసుకున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు కొంచెం అర్జెంట్ సేలు, తొందరగా వస్తే ఈ రేటుకి అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం అమ్మేసుకొని వెళ్ళిపోవాలని బయటికి. ఈ కొంచెం ఏమన్నా వాళ్ళే చెప్పారు, కొంచెం తొందరగా ఎవరు ఉంటే తీసుకురండి, మేము అది ఈ రేటుకి ఇచ్చేస్తామని. మీకు ఈ ఇల్లు కానీ నచ్చితే, ఈ ఏరియా కానీ నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మేము ఇల్లు తీసుకెళ్ళి మొత్తం చూపిస్తాము, తర్వాతే మాట్లాడుకుందాము. Thank you, thank you.